ఇప్పుడు మీరేంది పారంకోలు పారంకోలు తినుకుంటా పారంకోలు లాంటి వాళ్ళే ఉన్నారు మీరు.
అబ్బో తాత గట్టిగానే మాట్లాడతాడు.
దగ్గర ఏం తాకత లేదు, బలం లేదు.
అంతే అంటావా?
మా దగ్గర ఇప్పటి వరకు మీ అంత బలం ఉన్నది. ఆ, లేకుంటే ఇప్పటిలో తరిక మీ తరిక మేము గిట్లా జుట్లు ఉంచుకునుడు, గిట్ల మీద రెండు పూసలు ఉంచుకునుడు, ఆ అకిరి బికిరి చేసుకునుడు, మంచిగా దూసుకొని మంచిగా నున్నగా చేసుకొని గుండు మంచిగా కొట్టించుకొని ఉండాలి.
అమ్-
ఇప్పుడు ఈ యొక్క ఒక నాలుగు కిలోమీటర్ కూడా నడవలేరు మీరు ఇప్పుడు.
అబ్బా అరే. ఏం తాత, ఏం పేరు నీ పేరు?
నరసయ్య.
ఎన్నేళ్ళు ఉంటాయి నీకు?
తొంభై ఎనిమిది ఉంటాయి.
అబ్బా మంచిగానే ఉన్నావు గట్టిగానే.
మంచిగానే ఉండంటే నేను ఏం తిన్నా ఏర్పడినా మీరు ఇప్పుడు ఏం తింటారు?
ఆ, ఏం తిన్నావు వెనకట?
వెనకట నేను ఈత చెట్లకు గూదవ్వుకొని జొన్న గడక తినుకున్నాం, బతికినాం.
ఆహా.
ఇప్పుడు మీరేంది పారంకోలు పారంకోలు తినుకుంటా పారంకోలు లాంటి వాళ్ళే ఉన్నారు మీరు.
అబ్బో తాత గట్టిగానే మాట్లాడతాడు.
పారంకోలు సరిగ్గానే ఉన్నారు మీరు. మీరు ఏం మీ దగ్గర ఏం తాకత లేదు, బలం లేదు.
అంతే అంటావా?
మా దగ్గర ఇప్పటి వరకు మీ అంత బలం ఉన్నది.
ఆహా.
ఆ
ఏం చేసిర్రు వెనకట? ఏం తిన్నారు? ఏం గట్టి?
ఏం తిన్నాం, ఈత చెట్ల గుజు తవ్వుకొని తిన్నాం.
ఉమ్,
పోతే గ- జొన్న గడక అంబలు తాగినాం, ఆ, మక్క గడక అంబలు తాగినాం, బతికినాం మేము ఇట్లా కుడుములు తిని బతికినాం.
ఉమ్, ఉహు.
ఆ, మాకు అప్పుడు ఏం దొరకలేదు, బువ్వ దొరకలేదు.
మరి ఇప్పటి వాళ్ళు ఎట్లున్నారంటావు?
మీరు ఇప్పుడు అన్నం సన్న బియ్యం అన్నం తినుకుంటా పారంకోలు తినుకుంటా మీరు ఇట్లా ఉన్నారు, నిమాసి ఉన్నారు మీరు.
ఇప్-
మీ దగ్గర ఏం లేదు, బలం లేదు.
అంతే అంటావా?
అంతే, బలం లేదు మీ దగ్గర, తాకత లేదు. మా అంత తాకత కూడా లేదు ఇప్పుడు మీ దగ్గర. మేము గిన్నెల బతకవాటి కూడా మా దాంట్లో సగం లేరు మీరు, మీ దగ్గర తాకత లేదు. ఉమ్. ఆ,
మొత్తం కటింగ్ పూరం లెక్కనే చేయించినావు.
ఆ, లేకుంటే ఇప్పటిలో తరిక మీ తరిక మేము గిట్లా జుట్లు ఉంచుకునుడు, గిట్ల మీద రెండు పూసలు ఉంచుకునుడు, ఆ ఆకిరి బికిరి చేసుకునుడు, మంచిగా దూసుకొని మంచిగా నున్నగా చేసుకొని గుండు మంచిగా కొట్టించుకొని ఉండాలి.
అమ్మా అంతేనా?
ఆ ఆ లేకుంటే ఇట్లా మీదికి పెట్టుకునుడు, అటు మీదికి పెట్టుకునుడు, ఇటురుకుడు అటురుకుడు, ఈ యొక్క ఒక నాలుగు కిలోమీటర్ కూడా నడవలేరు మీరు ఇప్పుడు.
ఆ. వెనకట ఎట్లా పోయేటోళ్ళు?
మేము నడిచిపోయినాం పది మీడి పది కిలోమీటర్ కానీ ఇరవై కిలోమీటర్లు నడిచిపోయినాం.
అప్పుడు బండ్లు గిట్ల ఏం లేవు.
బండ్లు లేవు, ఏం లేవు. ఇప్పుడు మంచిగా బండ్ల మీద తిరుక్కుంటా మంచిగా చికెన్లు తినుకుంటా మంచిగా ఉంటారు మీరు.
అంతే అంటావా?
అంతే.
ఆహా.
ఆ
మరి అప్పుడు మీకు సెల్ ఫోన్లు ఉండేనా?
సెల్ ఫోన్లు లేవు, ఏం లేవు. నడక కాలు నడక నోటి మాటే.
అంతేనా?
ఆ
ఆహా.
ఆ, తాత చూసినావా?
ఆ, ఆ, నోటి మాటనే అప్పుడు, ఇప్పుడు లేకుండా మీ వల్ల.
ఆ,
ఆ, మసాలా కూరలు తినుకుంటా మంచిగా మా- ఆ, చికెన్లు బాగా తినుకుంటా చికెన్ కూరలు ఉన్నట్టున్నారు మీరు ఇప్పుడు.
అంతేనా? పారం కోళ్ళ లెక్కనే ఉన్నావా?
ఫారం కోళ్ళ సరిగ్గా ఉన్నారు మీరు ఇప్పుడు.
ఇప్పుడు అంటే మీరు నాటుకోళ్ళు అంటవా?
ఆ నాటుకోళ్ళు తిన్నాం మేము అప్పుడు. అప్పుడు మేము తిన్నాం, సాదుకున్న కోళ్ళు తిన్నాం, మేము గట్టిగానే ఉన్నాం.
ఇప్పుడు మేము సూదులేసిన పారం కోళ్ళని తింటున్నాం అంతేనా?
అంతే, మీరు సు- ఆ కోళ్ళ సరిగ్గానే ఉన్నారు మీరు ఇప్పుడు. మా సరిగ్గా లేరు ఇప్పుడు.
ఆ, అవ్వో తాత చూసినావా ఎంత మాట్లాడుతున్నాడో?
ఆ, మీరేం తింటారు?
ఆహా, అంతే అంటావా తాత?
అంతే, మీరు ఏం తినలేదు. మేము మేము గడక మంచిలు తాగినాం అప్పుడు, గడక తిన్నాం, జొన్న గడక తిన్నాం, మక్క గడక తిన్నాం, కుడుములు తిన్నాం, అంబలు తాగినాం, ఈత కూత తవ్వుకొని తిన్నాం, ఇవన్నీ తిన్నాం. ఎ- ఎంత
మీరు మస్తు గ్రేట్ తాత. మీరు అప్పటోళ్ళే మంచిగా ఉన్నారు, ఇప్పటోళ్ళని చూడు ఇగో మేమే ఎట్లున్నామో.
ఇప్పటోళ్ళు అంటే పిట్టగుళ్ళు పెట్టుకొని, నెత్తిల పిట్టగుళ్ళు పెట్టుకొని, ఇటుకెవలు ఇటువలు, వెనక జుంపాలు వెనక మా ఇంటంతా ఎంటికలు, నా సోకు చూడు అని ఇట్లోలు అట్లోలు ఉన్నారు మీరు. ఆ అప్పుడు మీ వాళ్ళు ఉంటావా? ఇప్పుడు ఇప్పటికి మా గుండెలు నా చూడు మీ గుండు.
ఇగో సగం ఊసిపోయినాయి మావి కూడా.
ఆ, సగం ఊసిపోతాయి మీ మా బరాబరి ఉన్నాయి.